నమస్కారం సారు.
ఏమైంది?
దొంగ కోళ్ళని దొంగ నా కొడుకు కట్టె తీసుకొని కొట్టిండు సారు, కాలు ఇరిగినట్టుంది.
అవునా? ఏదో ఒకసారి నడు, నడిచి చూపెట్టు. ఇరిగిందిగా ఇది, కాలు ఇరిగింది, కట్టేయాలి.
అంతేనా సారు? ఎలాగైనా నా కాలు చక్కగా అయ్యేటట్టు చూడు సారు.
సూదులుగానే వేయాలి, రెండు సూదులు పడితేనే మరి నొప్పులు గిప్పులు అన్ని పోతాయి.
వామ్మో, సూదులంటే నాకు భయం సారు.
లేకపోతే కష్టం.
మీరు చెప్పినట్టే వింటాను సారు, నా కాలు మంచిగా చేయండి.
ఓకే, ఏం బాధపడకు. మంచిగా కట్టేసి నీకు రెండు ఇంజక్షన్లు వేస్తా, వారం రోజుల్లో సెట్ అయిపోతావు, మంచిగా ఉరుకులో పెడతావు. ఓకేనా?
అలాగే సారు, కట్టు వేయండి ఇక.
వారం రోజుల తర్వాత ఈ కోడి ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like and share, subscribe.